Hello friends, welcome to our channel maata muchata. Guppedantha manasu serial fans కు మేకర్స్ షాక్ ఇవ్వబోతున్నారు. హీరో పాత్రధారి rishi ఇకపై సీరియల్లో కనిపించడని వార్తలు వినిపిస్తున్నాయి. rishi క్యారెక్టర్ ను మేకర్స్ ఎండ్ చేస్తున్నారు. ఇక rishi లేకుండానే vasudhara పాత్ర నేపథ్యంలో ఇక నుంచి ఈ సీరియల్ టెలికాస్ట్ కాబోతుందని సమాచారం. రీసెంట్ ఎపిసోడ్ లో rishi చనిపోయినట్లు చూపించారు. అతడిని చంపింది ఎవరు? శైలేంద్ర భద్ర అంటూ సస్పెన్స్ హోల్డ్ చేస్తూ ఫ్యాన్స్ లో మేకర్స్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేశారు. అయితే rishi చనిపోయిన వెంటనే కొత్త క్యారెక్టర్ ను ప్రవేశపెట్టారు మేకర్స్. రాజీవ్ నుంచి ఆ కొత్త క్యారెక్టర్ వసుధారను సేవ్ చేస్తున్నట్టు చూపించారు. డైరెక్టర్ కథను నడిపించిన తీరు చూస్తుంటే ఇకపై rishi పాత్ర సీరియల్లో కనిపించదని తెలుస్తుంది. అతడి స్థానంలో కొత్త క్యారెక్టర్ ను ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. గతంలో జగతి క్యారెక్టర్ ని కూడా మేకర్స్ అర్ధాంతరంగా ముగించేశారు. ఇప్పుడు rishi పాత్ర కూడా లేకుండానే ఈ సీరియల్ ను నడిపించబోతున్నారని తెలుస్తుంది. అతడి స్థానంలో కొత్తగా వచ్చేది ఎవరు అన్నది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ విషయంపై ఈ సీరియల్ డైరెక్టర్ క్లారిటీ ఇచ్చారు. rishi పాత్రను ఎండ్ చేస్తున్నట్లుగా వస్తున్న వార్తలపై guppedantha manasu serial director Kumar Pantham clarity ఇచ్చాడు. రీసెంట్ గా ఇన్స్టా ఆయన అభిమానులతో ముచ్చటించాడు. rishi మళ్ళీ వస్తాడా రాడా అని ఓ అభిమాని అడిగిన ప్రశ్నకు మాకే క్లారిటీ లేదని కుమార్ పంతం సమాధానమిచ్చాడు. rishi గురించి మాకు తెలిస్తే మీకే ఫస్ట్ చెప్తాను అంటూ అతడి క్యారెక్టర్ ఉంటుందా లేదా అన్నది రివీల్ చేయకుండా సస్పెన్స్ గా సమాధానమిచ్చాడు. అసలు rishi ఉన్నాడా పోయాడా అని ఓ అభిమాని అడగ్గా, ఒక మనిషికి హెల్త్ బాగాలేదు, అది మీ అందరికీ తెలుసు. అయినా మూడు నెలల నుంచి సీరియల్ ను రన్ చేస్తున్నాం. తన హెల్త్ కండిషన్ దృష్టిలో పెట్టుకుని కథను రాస్తున్నాం. నెగటివిటీ ప్రచారం చేయొద్దు అంటూ డైరెక్టర్ కుమార్ పంతం బదులిచ్చాడు. అతడు చెప్పిన ఈ సమాధానాలు ఆసక్తికరంగా మారాయి.
maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.